namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే కందుల. పొదిలి నగర పంచాయతీలోని కాటూరివారిపాలెం గ్రామంలో ఎస్టీ కాలనీలో మరియు విశ్వనాథపురం బీసీ కాలనీలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు నీటి ఎద్దడి లేకుండా ప్రజల ఇబ్బందులు గుర్తించి నీళ్ల ట్యాంకర్లను ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నీటి ట్యాంకర్ను ప్రారంభించిన నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, టీడీపీ మండల అధ్యక్షులు ఓబుల్రెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షులు కుద్దూస్, మాకినేని నరసయ్య, సామంతపూడి నాగేశ్వరరావు తదితరులు. ఈ సందర్భంగా కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పొదిలి నగర పంచాయతీలో ప్రజలందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా ముఖ్యంగా నీటి సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు గౌస్, కార్యదర్శి కాటూరి శ్రీను, తానికొండ వెంకట్రావు, యాసిన్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పొదిలి నగర పంచాయతీలోని కాటూరివారిపాలెంలో మంచినీటి సరఫరా మున్సిపల్ ఆఫీస్ తరఫున మన కమిషనర్ గారు ప్రారంభించడం జరిగింది. కందుల నారాయణ గారు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చాడో, ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన నెల రోజుల్లోనే పొదిలి నగర పంచాయతీలో ట్యాంకర్ల ద్వారా మంచినీటి సరఫరా చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చి హామీ ఇచ్చారో ఆ హామీని నెల రోజుల్లోనే నిలబెట్టుకున్నటువంటి మగవాడు ఎవరైనా ఉన్నారంటే జిల్లా మొత్తం మీద నీళ్ళ ట్యాంకర్లు పెట్టినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కందుల నారాయణ గారు అని తెలియజేస్తున్నాను. రాబోయే ఎండాకాలంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగర్ వాటర్ కూడా ఎస్టిమేషన్ వేపిస్తున్నాము. వార్డు వార్డు కూడా తిరిగి అధికారులని ఎస్టిమేషన్ వేయమని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. సాగర్ వాటర్ ఇబ్బంది లేకుండా కూడా చేసేటువంటి ప్రణాళిక కమిషనర్ గారు చూస్తున్నారు. కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఏ వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా స్పందించినటువంటి కమిషనర్ గారు మనకు ఉండడం కూడా చాలా అరుదు. అటువంటి కమిషనర్ గారు ఉండడం కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి, సంక్షేమం అన్నీ ఏ విధంగా ఉంటాయనే దానికి నిదర్శనం కందుల నారాయణ గారి యొక్క చొరవ. రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ నీళ్లు తోడడం మన పొదిలో అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేసి సెలవు తీసుకున్నాను.
మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన వాగ్దానాల్ని నెల కాకముందే ఆచరణలో పెడుతున్నారు.
ఈ రోజున ప్రతి గ్రామ గ్రామాన ప్రతి వార్డులో తిరుగుతూ మరి అందరినీ మమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేస్తూ ప్రజలకు దగ్గర చేస్తూ ముందుకు నడిచేదానికి అవకాశం కల్పించినటువంటి కందుల నారాయణ రెడ్డి గారు హర్ష హర్షించదగ్గ విషయం కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ఏ కార్యక్రమం చేసినా ఒక అధికారి అనే వ్యక్తికి చిత్తశుద్ధితో ఉండగలిగినాడు మనం ఏ పనైనా ముందుకు తీసుకురాగలుగుతాం. అలాగనే కీలకమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనర్ గారు ప్రతి దానికి ముందుండి చొరవ చూపుతూ ఈ యొక్క వాటర్ ట్యాంకర్స్ ప్రారంభించే దాంట్లో కానీ వివిధ ప్రాంతాలకు నీటి లేని చోట సౌకర్యం కల్పించి మహిళా తల్లులకు ఇబ్బంది లేకుండా ఉండేదానికి మాకు శ్రీకారం చుట్టి మేము చేస్తున్నటువంటి పనికి పూర్తిగా మద్దతు పలుకుతూ కమిషనర్ గారు తన బాధ్యతలను హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తున్నారని కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రతి స్ట్రీట్లో అటువంటి మంచినీటి కొరత కాకుండా సాగునీటి మన సాగర్ వాటర్ కానీ రోడ్లు కానీ అట్లాగే డ్రైనేజెస్ కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ప్రతి స్ట్రీట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈరోజు కందుల నారాయణ రెడ్డికి సహకారంతో మేము మన ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడానికి ముందుకు సాగుతున్నాం. మొన్నటి రోజున కూడా ఎస్టిమేట్ విషయంలో కూడా బాధ్యత తీసుకొని మేము ప్రతి ఒక్కటి గమనించి మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎస్టిమేషన్ వేయించి ముందుకు తీసుకెళ్తున్నాం. నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ పనైనా సరే ఏ మన యొక్క ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి కార్యాన్ని మేము సక్సెస్ చేసుకుంటూ ముందుకు పోదామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పొదిలి నగర పంచాయతీ పరిధిలో ఉన్న ఇరవై వార్డులలో మన శాస గౌరవ శాసనసభ్యుల వారు ఇటీవల పర్యటించి ఆ పర్యటనలో భాగంగా డ్రింకింగ్ వాటర్ అయితేమి, యూజ్డ్ వాటర్ అయితేమి, ఎవరికైతే అవసరం ఉందో, ఏ ఏరియాలో అయితే అవసరం ఉందో దాదాపు నూట ఇరవై ట్యాంకర్లు కావ రోజుకి కావాల్సి వస్తుందని సార్ ఒక ఎస్టిమేషను, ఒక అవగాహనతో ఇటీవల మన గౌరవ జిల్లా కలెక్టర్ వారిని సంప్రదించడము, జిల్లా కలెక్టర్ వారి ద్వారా మన పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని మన గౌరవ శాసనసభ్యులు కలవడము, అక్కడి నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ఈ ఎస్టిమేషన్లు మా ఏఈ గారు తయారు చేయడము, అది జిల్లా కలెక్టర్ వారికి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి పంపించడము, అక్కడి నుంచి దాదాపు రోజు నూట ఇరవై ట్యాంకర్లు వర్షాకాలం వచ్చిన దాకా తోల తోలేదానికి ఆదేశాలు రావడంతో ఆ ప్రకారం ఈరోజు లోకల్ ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఇక్కడ ఈ మంచినీటి సరఫరా అయితేమి, వాడకం కా కావలసిన వాటర్ అయితేమి సప్లై చేసేదానికి ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే అవసరం వస్తుందో అక్కడంతా వాడుకొని వృధా చేయకుండా ప్రతి ట్యాంకర్ని ప్రతి గృ గృహిణి వాడుకోవాలని ఈ మూలంగా అందరికీ తెలియపరచు.